ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Kumari aunty ఈ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు, ముఖ్యంగా మన హైదరాబాద్లో. ఈమె రీసెంట్గా ఒక పోస్ట్ ఏదో చేసినట్టున్నారు, ఏంటి దేవుడి ఫోటోలతోనే ఆమె పూజ గదిలో పక్కనే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి పూజిస్తున్నట్టు. అంటే అంత అంత ఇష్టం ఏంటంటారు? అది వైరల్ అవ్వడానికి చేసిందంటారా లేకపోతే ఏంటంటారు?
Kumari aunty గురించి మాట్లాడుకోవాలంటే నాకు కూడా చాలా ఇష్టం. అంటే నేను ఎప్పుడు ఆవిడ దగ్గర తినలా, కాకపోతే నేను ఇప్పుడు మనం ఇట్లా వెళ్తుంటే ఈ కుమారి ఆంటీ టైప్ సెటప్స్ చాలా ఉన్నాయి హైదరాబాద్లో.
ఓకే.
బోలెడు ఎట్టెళ్ళినా సరే ఏ మూలకెళ్ళు చిన్న టేబుల్ పెట్టుకుంటారు, ఆ రోజు వండిన వంటలు ఇన్ని పెట్టుకుంటారు, ఆ ప్లేట్స్ అలా వేసిస్తున్నారు. అండ్ బాగుంటున్నాయి వాళ్ళ దగ్గర ఫుడ్. ప్రైస్ కూడా చాలా తక్కువ, రోడ్డు మీదే తినడం చక్కగా. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనము పొలాలలో బోర్ వేసినప్పుడు వాటర్ పడితే ఫంక్షన్ చేస్తాం, గుర్తుందా? నేను ఆ ఎగ్జాంపుల్ అలా చెప్పాలంటే నాకు అంతమించింది వేరే ఎగ్జాంపుల్ దొరకట్లే.
ఓకే. ఓకే.
అప్పుడు అంటే ఏముండదు అక్కడ అంతా, అప్పుడే వాటర్ పడ్డాయి కదా ఇంకేముంటాయి, అదంతా ఎండ పడతా ఉంటుంది. రెండు టెంట్లు వేసి ఆ రోజు ఫంక్షన్ చేసి అందరికి వండి అక్కడ భోజనాలు పెడతారు. ఎక్కడో దగ్గర కూర్చొని తినేస్తాం.
అవునవును.
ఆ టైప్ టేస్ట్ బాగుంటుంది, మనం వండుకున్నాం కాబట్టి.
ఓకే. ఓకే.
అట్లా ఉంటాయి వీళ్ళ దగ్గర వంటలు. నాకు దీన్ని ఇంకెలా వర్ణించాలో అర్థం కాదు.
ఓకే.
సో బాగుంటాయి ఓవరాల్గా చెప్పాలి అంటే. అంటే ఊర్లలో ఫంక్షన్స్ చేసుకున్న టైంలో వెళ్తాం కదా, అట్లా ఉంటాయి. సో ఎంత 100, 150, 120 రూపీసే వీళ్ళు పెట్టేది కూడా. చికెన్ రైస్ అన్నీ పెడతారు, అన్ని కూరలు తినొచ్చు, అన్నీ బాగుంటాయి. అంటే ఇంతే కదా, మనం ఇంట్లో ఇంతే వండుతాం, నలుగురికి ఐదుగురికి అంతే వండుతారు, తెస్తారు, అయిపోతే వెళ్ళిపోతారు.
అవునవును. ఓకే.
సో క్యూట్గా ఉంటాయి వంటలన్నీ. నేను కూడా ఇలాంటి వాటి చోట్లే రెగ్యులర్గా చాలా తిన్నాను కూడా, ఇష్టం నాకు కూడా. ఎక్కడున్నా ఎతికెతికి తింటా.
ఓకే.
కొంతమంది దగ్గర బాగుంటుంది, కొంతమంది దగ్గర బాగోదు, అది ఎవరేం చేయలేములే. అయితే ఎందుకు కుమారి అంటే ఇష్టం అన్నాను అంటే, ఇప్పుడు చాలామంది, ఇప్పుడు నువ్వు అడుగుతావు నన్ను తిన్నారా అని ఎప్పుడైనా, ఇక్కడే తింటా నేను ఈ టైపే.
ఓకే.
ఎక్కడ తిన్నావు అని అడిగితే ఇదే చెప్తా. వాళ్ళు నాకు తెలియదు కదా అడ్రస్లు. ఈ కుమారి ఆంటీ టైప్ సెటప్లు ఉంటాయి చూసావా, అక్కడక్కడక్కడక్కడ అక్కడ తినేస్తానండి ఏదో చోట అని చెప్తా. నేను కుమారి దగ్గర తినకపోయినా కుమారి పేరే చెప్తా.
ఓకే.
అంటే ఎగ్జాంపుల్ అట్లా అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ సెటప్స్ అన్నిటికీ ఈవిడ ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది సింపుల్గా చెప్పాలి అంటే.
ఓకే.
సో అలా ఇప్పుడు ఈవిడ ఏంటి అక్కడ ఉన్నప్పుడు ఆ 1000 రూపాయల బిల్ ఏదో ఇన్స్టాలో బాగా వైరల్ అయ్యి ఈవిని చూడడానికి కొంతమంది, ఈవిడ ఇంటర్వ్యూ కోసం కొంతమంది, సేమ్ మన మోనాలిసా లాగా ఎగబడ్డారు జనాలు. ఎగబడగానే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. టీవీ సీరియల్ వాళ్ళు, ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ పిలుచుకున్నారు.
Bigg Boss కూడా వెళ్తారని వినిపించాయి మాకు.
బిగ్ బాస్కి తీసుకెళ్ళరు యాక్చువల్గా చెప్పాలంటే. ఇది నేను అవుట్ ఆఫ్ సిలబస్ కానీ క్లారిటీ ఇస్తా, సందర్భం వచ్చింది కాబట్టి.
ఓకే.
బిగ్ బాస్ ఏంటంటే ఒక అడవి లాంటి ప్రదేశానికి అందరూ వెళ్ళి వాళ్ళ వాళ్ళకు వచ్చిన విద్యలతో ఏదో రకంగా సర్వైవ్ అవ్వాలి, అంతే. ఇప్పుడు కుమారి ఆంటీకి వంటలు బాగా వచ్చు, మిగతా వాళ్ళందరూ చక్కగా కాలు చాపుకొని కూర్చుంటారు. ఇప్పుడు ఈమె వడ్డిస్తుంది, ఇన్ని వంటలు చేస్తుంది, సోమరిపోతులు అవుతారు. సడన్గా 4 వారాలకు 5 కుమారి ఆంటీ ఎలిమినేట్ అయిపోయింది అనుకో, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? సో అట్లా పంపరు బాగా వంటలు వచ్చిన వాళ్ళే, నాకు తెలిసినంత వరకు.
ఓకే.
బట్ I don't know. సరే పోనీలే, వెళ్తే మంచిదే. సో అంత ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత రోడ్డు డిస్టర్బ్ అవుతుంది ట్రాఫిక్కి, మీరు అందరినీ ఇక్కడి నుంచి తీసేయాలి అని ట్రాఫిక్ పోలీసులు వీళ్ళందరినీ ఖాళీ చేయించే టైంలో ఈవిడ మొర ముఖ్యమంత్రి దాకా వెళ్ళింది. revanth reddy గారే స్వయంగా నేను ఒకసారి వచ్చి మీ దగ్గర భోజనం చేస్తాను అనేసరికి అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓకే.
ఆ కుమారాంతిని టచ్ చేయాలంటే revanth reddy గారు దిగి వస్తారు అనే రేంజ్కి వెళ్ళింది ఆవిడ పాపులారిటీ,
ఓకే.
అట్లా వెళ్ళిపోయింది. సో అట్లా ఆవిడని ఎప్పుడు ఎవరు టచ్ చేయలేదు. ఆమె మీద గౌరవం ఇంకా చాలామందికి పెరిగింది, భయం పెరిగింది, భక్తి పెరిగింది. ఇంత పెరగడానికి, ఇవన్నీ జరగడానికి కారణం నాకు revanth reddy గారే కదా, ఆయన భరోసా ఇవ్వడం బట్టే కదా. అండ్ ఈవిడ కూడా ఆ మధ్యకాలంలో చిన్న చిన్న విపత్తులకి వాటి వీటికి 50,000 1,00,000 రూపాయలు సహాయం కూడా చేసింది, చెక్కులు ఇచ్చి. సో it's okay, బాగానే ఉన్నారు ప్రజెంట్. అయితే అట్లా ఈవిడ దశ తిరగడానికి కారణం ఈవిడేలే అనుకోకుండా ఇన్స్టాలో వైరల్ చేసిన వాడే అసలు మెయిన్ kumari aunty వైరల్ అవ్వడానికి.
ఓకే.
కానీ revanth reddy గారు అండ కూడా వచ్చేసరికి ఈవిడ స్టార్డమ్ అమాంతం పెరిగిపోయింది. సో ఈవిడ ఏం చేసిందంటే revanth reddy గారి ఫోటోని దేవుడి రూమ్లో పెట్టుకొని పూజ చేస్తుంది, నా జీవితం మారడానికి గల కారణం నువ్వే అని. కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే జీవితం మారిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి ఆయన ఉపయోగపడ్డాడు, కానీ నీ జీవితాన్ని మార్చింది ఆ ఇన్స్టా రీల్ ఎవడైతే తీశాడో ఆ పిల్లోడు.
అవునా?
వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళారట అక్కడికి, బట్ వీళ్ళే తీసిందని ఆవిడకి తెలుసో లేదో తెలియదు. వాళ్ళు ఒకవేళ ఉంటే వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి ఈవిడ, నిజమే కదా, మరి వాళ్ళ వల్ల ఇంత వైరల్ అయింది.
అవునవును.
సో ఇది ఓవరాల్గా జరిగింది. అండ్ ఇంకొకటి, చాలామంది అంటారు ఇది పబ్లిసిటీ స్టంట్, kumari aunty మధ్య లైమ్లైట్లో లేదు కాబట్టి కావాలనే అలా ఫోటో చూపించుకొని సడన్గా మళ్ళీ వైరల్ అవుతుంది అని.
ఓకే.
నాకైతే తప్పేం కనబడలా. అవును వైరల్ అవ్వడానికే చేసిందే అనుకుందాం, అయితే ఏంటి తప్పేంటి? ఆవిడకి పాపులారిటీ అవ్వాలని ఉంటే తప్పేంటి, అవ్వకూడదా? ఆవిడ హక్కు అది, అవ్వచ్చు, నష్టమేం లేదు. సో మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చింది kumari aunty revanth reddy గారి ఫోటో పెట్టుకొని సంథింగ్.
ఓకే.
ఇప్పుడు ఏం మ్యాజిక్ జరుగుద్దో నెక్స్ట్ అంటే, ఇప్పుడు ఆవిడ ఏదో రెస్టారెంట్, సిట్టింగ్ టైప్ రెస్టారెంట్ పెడుతుంది అని విన్నా, ఆల్రెడీ పెట్టిందో లేదో కూడా నాకు తెలియదు.
ఓహ్! ఓకే.
తన యూట్యూబ్ ఛానల్ కూడా బాగా రన్ అవుతుంది, బాగుంటే మంచిదే కదా.
ఓకే. ఓకే. ఓకే అండి. Thank you.